Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. గుంటూరు రోడ్లోని శ్రీకృష్ణ సారీస్ అనమాట. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఏ బ్లాక్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడు కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూనే ఉంటాము. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే రేట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి ఇటు తక్కువ నుంచి ఎక్కువ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్, స్పేస్ కానీ, కట్ సారీస్ కానీ, ప్యూర్ కానీ, జిమ్మిచ్చు అయినా ఇట్లా ఫ్యాన్సీలోని సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా చూసుకున్నారు కదా, మనకి మంగళసూత్ర సారీస్ కానీ, ఫ్యాన్సీ సారీస్ ఇట్లా ఇక్కడైతే కొరియర్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. సో అంటే వన్ అవర్ డే గ్యాప్ చేసేసుకొని ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు కొరియర్ చేసి డిస్పాచ్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. ఇట్లా మనకి మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉందని చెప్పాను కదా. So more than twenty twenty saris తీసుకుంటే మీకు ఇట్లా వీడియో కాల్ కూడా చేసి మీకైతే కన్ఫర్మేషన్ అనేది అయితే చేస్తారు. సో అలా కూడా మీరైతే పిక్ చేసుకోవచ్చు. కానీ ఒకటి రెండు సారీస్ కావాలి అనుకునే వాళ్ళైతే మటుకు తప్పకుండా మీరు ఆల్రెడీ మనం అయితే వీడియోస్ పెడుతుంటాం కదా, ఆ వీడియో కలెక్షన్ అయితే మీరు చూసేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ చేసి చేస్తే వాళ్ళు చెక్అవుట్ చేసి మీకు కొరియర్ అయితే చేస్తారు. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళైతే క్యాష్ అయితే తెచ్చేసుకోండి. లేదు అంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఎలాగా తప్పదు, మీరు అకౌంట్ ఫరే వేయాలి. లేదా డైరెక్ట్ వస్తే మటుకు మనీయే మీరు క్యారీ చేసి తీసేసుకోండి కలెక్షన్ అనేది. సో చక్కగా ఇట్లా శ్రీకృష్ణులు కూడా చూస్తున్నారు కదా, చిన్న కృష్ణ నుంచి రాధాతోనే సింగిల్గా చక్కగా అన్నీ కూడా ఇక్కడ హైలైట్ చేసి ఉంచేస్తారనమాట ఏ రోజుకి ఆ రోజు. సో ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరెక్కడ కూడా మిస్ చేయకుండా అయితే చూసేస్తాం. నమస్తే రాము గారండి.
నమస్తే అమ్మా.
ఏంటి ఈరోజు కలెక్షన్?
మీరు అడిగిపోయారమ్మా రాట్లా?
మేము ఎక్కడికి వెళ్ళలేదండి, మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ అయిపోయి ఉండాలి మేబీ.
ఇది రెండు ముక్కల చీరలు. ఇది ఐదు నుంచి ఐదున్నర దాకా రావచ్చు.
రెండు ముక్కలు.
బేలా, డోలా, ముద్ద, హై బ్రాండ్. ఇది కొనాలంటే బార్చీర ఎలకట్టలేని. ఓకేనా?
Okay sir.
అనుకోకుండా మనకి రెండు వందల చీర వచ్చినాయి.
బేలా, డోలా, ముగ్ధ, సో మూడు అనమాట అండి. చూసేసేయండి, మిక్స్డ్.
ఇదిగోమ్మా, ఇదో ముక్క, ఇదో ముక్క.
ఓకే, వన్ కట్ అండి, సింగిల్ జాయింట్. అంటే టూ కట్స్ అంటే త్రీ పీసెస్, అలా కాదు, సింగిల్ జాయింట్ సారీస్ అండి. ఓకే.
ఇంకోటి చెప్తున్నా, అది కూడా మళ్ళా ఐదు నుంచి ఐదున్నర మీటర్లు ప్లస్ ఒకసారి బ్లౌజ్ వచ్చిందనుకోండి, అందులో ఉంటుంది బ్లౌజ్.
ఓకే. సో ఉంటే అందులోనే వస్తుంది, లేకపోతే ఇలా సపరేట్ అంటే చెప్పలే ఉన్నది అట్లానే వచ్చేస్తుంది saris.
ఓకేనా? ఇప్పుడు వస్తే నేను ఇచ్చేస్తా, రాని మనం ఇచ్చేనే కదా.
Okay, so five to five and half single cut saris అండి.
ఓకేనా? జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు మనకి, కుర్చీలో రావచ్చు, సైడ్ రావచ్చు.
ఓకే.
సో జాయింట్ కూడా ఎక్కడ వస్తుంది అయితే మెన్షన్ చేయలేమన్నమాట. ఇట్లా వన్ బై వన్ అయితే చూసేసండి. సారీస్ అనేది ఓవరాల్గా మనకి షేడెడ్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తున్నాయి. Three to four colour chart ఉన్నాయి. అండ్ ఇట్లా floral concept with zari border style అనమాట.
ఇది ఓపెన్ చేయమంటాం ఒకటి.
చెక్స్ అయితే వస్తుందండి, చెక్స్ డిజైన్ స్టైల్ అనమాట. అంటే మీకు ఫ్లోరల్స్ వస్తున్నాయి, చెక్స్ వస్తుంది, బట్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే
ఇది రెండున్నర మీటర్ వచ్చిందమ్మా, ఇది నాలుగు మీటర్లు వచ్చింది. అలా అని ఏది చెప్పను నేను, నేను చెప్పింది ఐదు నుంచే.
okay five to five and half అనేది తీసుకోవాలి.
అది
సో సింగిల్ కట్ అనమాట అది కూడా మీకు. చూడండి కలెక్షన్ అయితే వన్ బై వన్ మీకు ఆన్ స్క్రీన్ చక్కగా ఒక నాలుగు నెంబర్లు అయితే ఇస్తున్నాం కదా, ఆ నెంబర్లో దేనికైనా సరే మీరు వాట్సాప్ చేసుకోవచ్చు.
ఫోన్పే నెంబర్ అని చెప్పేసి మమ్మల్ని అడగొద్దు. ఏ నంబర్ కాల్ చేస్తే అదే ఫోన్పే నెంబర్ మాది. నాలుగు నెంబర్లు ఉన్నాయి.
అవును.
మళ్ళీ మీరు అడిగారు జస్ట్ ఏంటంటే బై మిస్టేక్ ఎంత బిజీలో ఉన్నా మా అమ్మాయి ఒక నంబరు మిస్టేక్ పెట్టింది, డబ్బులు జంప్ అయిపోయింది.
ఓకే.
కస్టమర్ వేశారు. వేసిన తర్వాత తనకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లా, హోల్డ్లో పెట్టాడు. ఎందుకని ఇలాగా? తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, మన మనకు ఫోన్ చేసాం, ఇంకో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశాడు. ఇప్పుడు ఫోన్పే లేకపోతే స్క్రీన్ షాట్ ఎందుకు వస్తుంది? ఫోన్పే అని అన్నీ ఉంటాయి కదా, అన్ని ప్రూఫ్స్ లాగా కదా సార్, బై మిస్టేక్ జరిగింది, మీరు మనీ వేసేయండి, అవతల పార్టీకైనా ఇచ్చు మాకైనా ఇచ్చు.
ట్రాన్సాక్షన్.
ఎందుకంటే ఎవరిదైనా మనీ అది, దాని వాల్యూ అనుకుంటా ఒక రోజు తింటాం, రెండు రోజులు తింటాం, తర్వాత మనం వచ్చిన ఇంత ఇంత అమౌంట్ అయినా తర్వాత ఇంత అమౌంట్ పోయింది. సార్ చెప్పినా కూడా ఇంటర్లా. సార్ నేను బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకున్నా, చెక్ చేసుకుని చెక్ చేసుకుంటే మీరు జెన్యున్ అవుతారు సార్ అన్న. అది అందుకే ఫోన్ నెంబర్ మమ్మల్ని అడగొద్దు.
ఓకే.
ఏ నెంబర్కి ఆ నెంబర్ స్క్రీన్ షాట్ నెంబర్లు ఉంటే ఆ నెంబర్కి అది మీరు చేయండి. మీకు అనుమానం నాకు కాల్ చేయండి.
ఓకే. సో అంటే స్క్రీన్ మీద డిస్ప్లే ఇచ్చే నాలుగు నెంబర్లకి కూడా ఫోన్పే అకౌంట్ అయితే మీకు లింక్ అయ్యి ఉందండి. సో సపరేట్గా అయితే అడగాల్సిన పని లేదు. ఆ నాలుగు అకౌంట్స్.
షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, సరుకు అందుబాటులో ఉంటే వేయగలుగుతాము.
ఓకే.
మనిషికి ఇరవై చీర మాత్రమే, ఎక్కువైతే లేదు. ఇదిగోండి అదొక ముక్క, ఇదొక ముక్క.
ఓకే. సో వన్ కట్ అనమాట. చూసుకోవచ్చండి. జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
హోల్సేల్ ప్రైస్ ఇరవై చీర కొన్న వాళ్ళకి నూట డెబ్బై ఐదు రూపాయలు. నాకు పంతొమ్మిది కావాలన్నా పద్దెనిమిది కావాలన్నా రెండు వందలు పడుతుంది.
Okay. So one seventy five two hundred అండి. మినిమం ట్వంటీ సారీస్ తీసుకున్నట్లయితే మీకు నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. ఐదు నుంచి ఐదున్నర మీటర్ల వరకు వస్తుంది. లేదా మీకు ఒకటి రెండు అప్ టు పంతొమ్మిది వరకు మీరు ఎన్ని చీర తీసుకున్నా ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, అది కూడా వినండి. కానీ మళ్ళీ మిస్టేక్ మిస్ప్రింట్ అనేది అయితే ఏమీ ఉండదు. Only cut concept, that with fabric wise అయితే మీకు టూ కూడా అనమాట. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఎప్పుడైనా సరే కట్ సారీస్లో వచ్చే కలెక్షన్ అనేది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తారు. అండ్ ఆ షైనింగ్ అది కూడా మంచిగా అయితే ఎలివేట్ అవుతుందండి.
ఒక్క మీటర్ ఐదు వందల రూపాయలమ్మా ఇది.
ఓకే. సో ప్యూర్ క్వాలిటీ అనమాట, మనకి హై క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేస్తానమ్మా.
సో చూడండి చెక్స్లోని బాగుంది అసలు. అంటే దేనికి అదే హైలైట్ ఉంది. బట్ ఒకటి అయితే మీకు ఇట్లా చూపిస్తున్నా చూడండి, విత్ బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఓకే, చక్కగా మిడిల్ అంతా కూడా.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
సో అట్లా వన్ కట్ అనమాట. సో సింగిల్ జాయింట్ ఎక్కడైనా రావచ్చు, మళ్ళీ చెక్ చేయడం అంటూ ఉండదు. ఇట్లా చూసి నచ్చినవి మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే పర్చేస్ చేసేసుకోండి.
క్వాలిటీ చూడమ్మా ఒకసారి.
నూట డెబ్బై ఐదు రెండు వందలు అండి, హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైస్ అనమాట. సో ఎలా అన్నా మీరు తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. చూస్తున్నారు ఈ టైప్ ఆఫ్ ఏంటంటే మీరు చక్కగా క్రాప్ టాప్స్ అట్లా సిస్టర్స్ ఎవరైనా డిజైన్ చేయించుకోవచ్చు అండి, బాగున్నాయి. లేదా పక్కగా మీకు ఆ ప్రిల్స్లోకి వచ్చింది అనుకో, ఓవరాల్గా సారీగా కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు. మంచి ట్రెడిషనల్. ఇప్పుడు ఉగాది వస్తుంది, సో ఇప్పుడు మనం టైలర్కి ఇచ్చి స్టిచ్చింగ్ చేసుకునే లోపు పండగ కూడా వచ్చేస్తుంది కాబట్టి అట్లా మీకు డ్రెస్సెస్ అంటే క్రాప్ టాప్స్ కానీ లెహెంగాస్ అట్లా డిజైన్ చేయించుకుంటాను అన్నా కూడా the best collection అనమాట. చూస్తున్నారా, బాక్సెస్లో ఉన్నాయి, అట్లాగే లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. కానీ ప్రతిదీ కూడా మనకి జరీ బార్డర్ అనమాట. అసలు ట్రెడిషనల్ వేర్కి దానికి కూడా చాలా బాగుంటాయి. అదిగో ఇట్లా ఇదొకటి అండ్ ఇదొకటి, రెండు ఐదు మీటర్లు, ఐదు నుంచి ఐదున్నర మేము చెప్పాము. ఇంకా ఎక్స్ట్రా వస్తే ప్రాబ్లం ఏమి లేదు, కానీ చెక్ చేసి ఇయ్యమంటే మట్టు ఇవ్వరు. అసలు చూడండి ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంది. అండ్ అసలు ఈ బార్డర్ కూడా హైలైట్ అనమాట. డబుల్ స్టెప్ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఎవరు మిస్ అవ్వద్దు అంటే మీరు మిస్ అవ్వరు, కానీ నా దగ్గర సరుకు మిస్ అయిపోయింది.
Okay, so bumper offer collection అండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, కేవలం రెండు వందల చీరలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో కొంచెం ఫాస్ట్ టైలర్స్ కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. ఈవెన్ డ్రెస్సెస్ వైజ్ మనకి ఫ్యాబ్రిక్ పర్చేస్ చేయాలన్నా చాలా వర్త్ ఉంటుంది. బట్ అలాంటిది ఇక్కడ మనకి మన శ్రీకృష్ణ సారీస్లో ఇచ్చే ప్రైస్ హోల్సేల్ అయితే నూట డెబ్బై ఐదు, ఇరవై తీసుకోవాలి. రిటైల్ అయితే రెండు వందలు ఒక్కొక్కటి. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. డైరెక్ట్ వస్తాము అనుకునే వాళ్ళు రావచ్చు, కానీ క్యాష్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ అకౌంట్ ట్రాన్స్ఫర్ దేనికి చేయాలని దయచేసి నెంబర్స్ అడగద్దు. మీరు ఆర్డర్ ఏ నెంబర్కి అయితే ప్లేస్ చేస్తున్నారో సో స్క్రీన్ మీద ఉన్న నాలుగు నెంబర్కి కూడా మీకు ఫోన్పే అకౌంట్ అయితే టైఅప్ అయి ఉంటుంది ఆన్లైన్ అనేది. సో వాటికి మీరు పే చేసేయచ్చు, సపరేట్గా మళ్ళీ నెంబర్ అడగద్దు. ఇలా చూస్తున్నారు కదా మనకి చక్కగా.
ఎందుకంటే నెంబర్ అడగద్దండి, బై మిస్టేక్ మేము బిజీలో ఉంటాం, నేనే తప్పు పెట్టచ్చు.
అవును అవును
అందుకే పైన ఇస్తున్నాను, నాలుగు నెంబర్లు ఇస్తున్నాను, పైన ఇస్తున్నాను.
అవును. సో స్క్రీన్ మీద ఉన్న నాలుగిట్లో దేనికైనా పెట్టచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
మొన్న మొన్న మీకు కొట్టారు కదా ఒకళ్ళు,
ఒక కస్టమర్ బై మిస్టేక్ కొట్టారండి, మళ్ళీ వాళ్ళకి వేసేసాము.
అది మన మన కస్టమర్ అది
ఆహా, ఇక్కడికైనా? ఓకే ఓకే, అదే మెసేజ్ పెట్టారు బై మిస్టేక్ అని వెంటనే.
అలా జరుగుతుంది.
ఓకే, ఆహా, వాళ్ళు నాకేయకండి, షాప్ వాళ్ళ నెంబర్కి వేయండి సార్. నాకు వేస్తే నేను ఉంచేసుకుంటాను, ముందే చెప్తున్నాను. నాలుగు నెంబర్లు ఇచ్చానండి స్క్రీన్ మీద మీకు. ఆ నాలుగు నెంబర్లో ఏ నెంబర్కైనా వేయచ్చు. నేను జస్ట్ వీడియోస్ ప్రమోట్ చేయడానికి మాత్రమేనండి, కలెక్షన్స్ మీకు చూపించడం పర్పస్ మాత్రమే. బాగుంది రెడ్ అండ్ బ్లాక్ వైట్ బేస్లో. కాకపోతే పాపం వాళ్ళు పెట్టిన గంటకే ఎప్పటికో చూసాను నేను మెసేజ్, ఫోన్ ఛార్జింగ్ పెట్టి. కానీ చూసి వాళ్ళు మెసేజ్ చేయగానే వాళ్ళకైతే వేసేసానండి అమౌంట్. ఇదిగో బ్లాక్ భలే ఉంది, బ్లాక్ లవర్స్.
ఎవరు సొమ్ము వాడికి అది రాస్తాడు దేవుడు అంతే.
ఫ్లోరల్ అయినా ఎందుకు ఎవరిది వాళ్ళకి వేసేస్తే అయిపోతుంది బై మిస్టేక్.
నాకు ఒకసారి అమౌంట్ పెద్ద అమౌంట్ పడింది.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే తెల్లారు చూశారు, మాకంటే బిజీగా ఉంటాం మేము చూసుకోం.
ఓకే.
తర్వాత మనం చూసాము, చూడంగానే ఏంది ఇంత అమౌంట్ వచ్చి మనం నమ్మామంటే ఎక్కడ అమ్మలేదు.
హ్మ్. ఓకే.
తర్వాత మేమే కాల్ చేసాం, నెంబర్లు వస్తాయి.
హ్మ్.
లేకపోతే మేడం అంటే సార్ బై మిస్టేక్ పడి మరి ఫోన్ చేసి చెప్పాలి కాబట్టి శ్రీకృష్ణ కదా భయపడి మాకు భయం ఎందుకండి, వాళ్ళ రేపు డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఓకే కాదంటే రేపు మాకు చెప్తే ఏ విషయమైనా మేము చూసుకుంటాం కదా అమ్మా అని చెప్పాం.
హ్మ్.
తెల్లారు వచ్చేసారు, క్యాష్ ఇచ్చేసాం. పెద్ద అమౌంట్ అది, అది ఉంచుకుంటే ఉపయోగం ఉండదు ఆడ.
ఆ! సో చూస్తాం మంచి గోమాత కాన్సెప్ట్లో కూడా అయితే వస్తున్నాయి. వైట్ అండ్ బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, so red and green colour combination ఉంది. సో మంచి రత్నావళి కాంబినేషన్, లక్స్ గ్రీన్, ఇదిగో white and blue and navy blue colour combination. ఇట్లా మనకి చాలా కలర్స్ అయితే ఉందండి. చిక్కు కలర్కి రస్ట్ అండ్ ఇలా చూస్తున్నారు కదా, కలర్స్ అయితే సూపర్ అయితే ఉన్నాయి. And five to five and half అయితే వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, క్లియర్గా మెన్షన్ చేసాము. సో ఫ్యాబ్రిక్స్ అయితే మనకి త్రీ డిఫరెంట్, డోలా, ముగ్ధ, ఇంకోటి ఏం చెప్ బేలా.
వేళ
సో మూడు మిక్స్డ్లో అయితే ఉంది కలెక్షన్ అనేది. కానీ ఏదైనా సరే మీకు నూట డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్, రిటైల్ అయితే రెండు వందల రూపాయలు అనమాట. అండ్ కలర్స్ అవి కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. ఇది ప్యూర్ బేలా వస్తుంది. ఇది ఇలా మిక్స్డ్ అనమాట. మళ్ళీ చెక్ చేయడం అంటూ ఉండదు. ఇందులో మీకు ఏదైతే నచ్చుతుందో సో అది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి షాప్ వాళ్ళ నెంబర్కి. అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే వాళ్ళు మీకు కొరియర్ కూడా చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ డైరెక్ట్ వచ్చే వాళ్ళు అయితే క్యాష్ తీసుకురండి. సో చూస్తున్నారా?
మనం ఇన్ని వీడియోలు పెట్టాము, మీరు బయట ఇన్ని వీడియోలు వస్తారు. ఈ ఐటమ్ మాకు దొరికింది ఎంతవరకు వస్తుంది ఎక్కడన్నా?
సో భలే ఉందండి కలెక్షన్ అయితే. మనకి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు మనకి చూడడానికి ప్యాటర్న్స్ ఒకలా ఉన్నా కూడా ఫ్యాబ్రిక్ అయితే మారుతూ ఉంటుంది అనమాట. సో డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ బట్టి కూడా మనకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇలా షేడెడ్లో కూడా చూస్తున్నారు కదా, మనకి చక్కగా వైట్ బేస్లోనే ఇక్కడ కలర్స్ అయితే మారుతుంది. సో దానికి మనకి కాంట్రాస్ట్. సో చూడండి ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మనకి చెక్స్ కానీ డబుల్ బార్డర్ స్టైల్లో కానీ.
అన్ని షాపులు దొరకచ్చమ్మా, క్వాలిటీ చూసుకోవాలి.
సో ప్యూర్ వైట్, అదే నా క్వాలిటీ.
రేటు ఎప్పుడు వేరేషన్ చూసుకోకూడదు. ఆ క్వాలిటీ అంటేనే ఆ షాప్ బ్రాండా కాదా, క్వాలిటీ బ్రాండా ఆటోమేటిక్. శ్రీకృష్ణ అంటేనే చెప్ తెలిసిందేగా మీకు బ్రాండ్ అది.
సో ఇలా మనకి డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టి కూడా ప్రైస్ అనేది మనకి వేరియేషన్ అయితే ఉంటుంది. అయినా ఇక్కడ మనకి మిక్స్డ్ అనేది త్రీ టైప్స్ ఆఫ్ సారీస్ ఇచ్చారండి. బేలా ఉంది, డోలా ఉంది, ముగ్ధ.
డోలా ఉంది, ముద్దా ఉంది.
సో మూడు అన్నమాట. అందులో మీకు ఏది వచ్చినా అనవసరం, కానీ ఏదైనా రిటైల్ అయితే రెండు వందలు, హోల్సేల్ అయితే నూట డెబ్బై ఐదు. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. ఏముందండి, ఇరుగు పొరుగు కలిసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసారంటే ఇరవై చీరలు ఎంతసేపు టప్ టప్ తీసేసుకోవచ్చు. అప్పుడు మీకు ప్రైస్ కూడా మంచిగా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా సారీ మీద మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే మీకు తగ్గుతూ ఉంది. అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా అయితే వస్తుంది, వాటర్ టాప్ సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది. అండ్ ఇట్లా బాక్సెస్ డిజైన్లు కూడా చూస్తున్నారు కదా, కలర్స్ అయితే మనకి మంచి కలర్స్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. యాష్ కలర్కి చక్కగా గోల్డ్ కలర్ డిజైన్ కూడా వస్తుంది, వైట్ కాన్సెప్ట్.
ఆల్రెడీ కొంచెం కస్టమర్ వచ్చారమ్మా, సార్ ఈ వేరే షాపులో పది రూపాయలు పది రూపాయలు చాలా ఉంటున్నాయిగా అన్నారు.
ఓకే.
మీరు నా దగ్గర కొనొద్దమ్మా, చూసుకోండి, ఆ షాప్కి వెళ్ళండి, ఎక్కడ తక్కువ ఉండాలి కొనుక్కోండి, సేమ్ క్వాలిటీ అయితే కొనుక్కోండి, హ్యాపీ, డబ్బులు మీతో హ్యాపీగా మీకు, నాకు సంతోషమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకన్నా పది రూపాయలు తగ్గించు అనుకోండి, మీకు పది రూపాయలు తగ్గింది కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు, నాకు సంతోషమే అన్నాను. అలా వెళ్ళి ఇలా వచ్చేసారు.
ఓకే. హ్మ్.
ఆటోకి వెళ్తానికి వంద, రావడానికి వంద, రెండు వందలు.
హ్మ్. ఓకే.
పొరపాటు పడ్డాను సార్, చాలా తేడా ఉంది అవతల.
హ్మ్.
ఈలోపు వచ్చినాడు కదా, ఆమెకి నూట యాభై కావాలి చీరలు, నా దగ్గర ఎనభై ఐదు చీరలు ఉన్నాయి మేడం, అసలు యాభై ఉన్న పనులు ఇచ్చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఒక చీర చెకింగ్ చేయకుండానే అసలు చూడాలమంటే నేను లెక్కేసుకుంటాను, తనే లెక్కేసుకొని డబ్బులు ఇచ్చి
హ్మ్. ఓకే. సో చూస్తున్నారు కదా! అట్లా డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టి కూడా మనకి ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది. హోల్‌సేల్ ప్రైస్ అయితే మినిమమ్ ట్వంటీ తీసుకోవాలి. వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. రిటైల్ అయితే ఒకటి రెండు వందలు పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. హ్మ్.
షాప్ వచ్చే క్యాషే కావాలి, ఫోన్పే లేదు.
హ్మ్.
ఫోన్లో నాలుగు నంబర్లు ఇస్తున్నాము, పైన దానికి ఏ నంబర్ కాల్ చేస్తే ఆ నంబర్కి స్టాక్ ఉంటే అందుబాటులో ఉంటే నేను ఇవ్వగలుగుతాను.
హ్మ్. హ్మ్.
అలా మనిషికి యాభై చీర ఏమన్నా వంద చీర ఏమను, మిగిలిన వంద కాబట్టి మనిషికి ఇరవై, రిటైల్ అంటే ఒకటి రెండు నేను ఇచ్చేస్తాను, ఓకేనా?
హ్మ్.
ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి నాకు ఫస్ట్. ఇంకా మీకు జాక్పాట్ ఐటమ్ ఇస్తాను.
హ్మ్.
క్రేపులు అడుగుతున్నారు, ముక్కలు చీరలు, లక్ష్మీపతి అడుగుతున్నారు, విశాలు అడుగుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
Next video ఓకేనా?
Okay sir. Okay sir.
రెండు వందల చీర ఉన్నాయి.
హ్మ్. సో కొంచెం ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.